గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? దేవుని వాక్యాన్ని ధ్యానించారా? ప్రార్థన చేశారండి? తప్పక ప్రతిదినం వినండి. ఈ వాగ్దాన్ని అనేక మందికి షేర్ చేయండి. రెండు కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. కీర్తన 118వ కీర్తన 8వ వచనం, మనుషులు నమ్ముకున్న కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. చాలామందికి ఈ వాక్యము మదిలో ఉంటుందండి, కానీ క్రియల్లో పాటించరు. మనుషుల్ని ఎప్పుడైతే నమ్ముకుంటామో వారి నట్టేటన ముంచేస్తారు. అది ఎవరైనా కావచ్చు, మీ అన్నయ్య కావచ్చు, మీ బావ కావచ్చు, మీ తమ్ముడు కావచ్చు, మీ చెల్లి కావచ్చు, మీ అక్క కావచ్చు. పిల్లరా, మనుషుల్ని ఎప్పుడైతే నమ్ముకుంటామో అప్పుడు దేవుడు మనకు దూరం అయిపోతారు. కానీ దేవుడిని నమ్ముకుంటే మనుషులు లేకపోయినా మనం బ్రతకగలుగుతామండి. కనుక ఎన్నో విషయాలు నువ్వు మోసపోయావు, మనుషులు నమ్మి నమ్మి నీ ఉద్యోగరీతిగా స్నేహితులు నమ్మి మోసపోయావు, ఇదిగో నీ యొక్క కుటుంబ సభ్యులు నమ్మి నువ్వు మోసపోయావు, నీ బంధువుల ద్వారా ఆస్తి విషయంలో మోసపోయావు. ఇప్పటికైనా మేలుకో. ఏ విషయంలో అయినా కూడా దేవుని నమ్ముకో. నీకు ఏ సమస్య ఉన్నా దేవుణ్ణి ఆశ్రయించు. నీకు ఏ సమస్య, ఏ కష్టమున్నా దేవుని వైపు చూడండి. కనుక దేవుని నమ్ముకుంటే నీకు శ్రేష్టమైన జీవితం ఉంటుంది. ఉదయకాలన నీవు దేవుని సన్నిధికి వెళ్ళండి, ప్రార్థించండి. ఏ కష్టమున్నా, ఏ బాధ ఉన్నా, ఏ అనారోగ్యమున్నా, ఏ చేతబడి శక్తులు, మాంత్రిక శక్తున్నా దేవుడు విడిపిస్తారు. కళ్ళు మూసుకోండి, ప్రార్థించేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, సర్వాధికారి, వాగ్దానమైన బిడ్డల మీద నీ కృప ఉంచిన ప్రభ, అయా ఎవరైతే దురాత్మ శక్తుల ద్వారా పీడించబడుతున్నారో ఆ బిడ్డలకి యేసు నామములో విడుదల కలుగునుగాక నా ప్రభ. అలాగే యేసయ్య, ప్రత్యేకించిన ప్రభ అయినా విడిపోయిన భార్యాభర్తలు జతపరచిన ప్రభ, ముఖ్యంగా నా ప్రభ ఎవరైతేనైనా ఈ యొక్క వాగ్దానం వింటేనైనా అనారోగ్యంతో ఉన్నారో అన్ని ముట్టి స్వస్థపరిచిన ప్రభ, పిల్లలకి మీరు తోడునైనా టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ జ్వరాలతో బాధపడుతున్న బిడ్డల్ని స్వస్థపరచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.